ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్రగదాహస్తే మహాలక్ష్మీర్నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరీ సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుష్టభయంకరీ సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒక మంచి మన ఆర్థిక సమస్యలన్నీ దూరం కావడానికి లక్ష్మీదేవిని ఎవరికి నచ్చినట్టు వాళ్ళు వాళ్ళకున్నంతలో అమ్మవారిని పూజిస్తాం. అయితే అమ్మవారికి ఇష్టమైన రోజు, అమ్మవారు పుట్టినటువంటి రోజు ఫాల్గుణ పౌర్ణమి మనకు మార్చి పద్నాలుగు శుక్రవారంతో కలిసొస్తుంది. పుబ్బ నక్షత్రంలో చాలా అత్యంత అద్భుతమైనటువంటి రోజు. ఈ హోలీ పూర్ణమినే పాల్గొన పౌర్ణమిగా చెప్పుకుంటారు. అలాగే లక్ష్మీదేవి యొక్క జన్మదిన జన్మించినటువంటి జన్మదినంగా చెప్పబడుతుంది. అందులోనూ శుక్రవారం. ఈరోజు తన పుట్టినిల్లుకి ప్రసిద్ధమైనటువంటి సముద్రంలో లక్ష్మీదేవి యొక్క పుట్టినిల్లుగా చెప్తూ ఉంటారు కదా. సో సముద్రంలో దొరికినటువంటి వస్తువులు, అది శంఖం కానీ లేదంటే గోమతి చక్రాలు కానీ, సముద్రంలో దొరికినటువంటి ఏ వస్తువునైనా సరే అమ్మవారి దగ్గర పెట్టుకొని పూజ చేస్తే అమ్మవారి కృపా కటాక్షాలు ఖచ్చితంగా మనకు కలిగి మనకు ఎటువంటి ఆర్థిక సమస్య, ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు ఉన్నా అన్నీ తొలగిపోయి లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందట. మరి అలాంటి అద్భుతమైన రోజును మనం ఉన్నంతలో ఎలా పూజించుకుంటే బాగుంటుంది? నేను లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే శంఖం పూజ చేసుకున్నాను, మీ అందరితో కూడా చెప్పాను. చాలా మంచిది. ఎవరైతే ఫాల్గుణ పౌర్ణమి రోజు దక్షిణావృత శంఖం కానీ, లేదా దక్షిణావృత శంఖం మీ దగ్గర లేకపోతే నార్మల్గా జలం జలాభిషేకం చేసే శంకులు కూడా మీకు ఒక ఫోర్ ఫైవ్ హండ్రెడ్లో దొరుకుతాయి పూజా స్టోర్స్లో కానీ ఎక్కడైనా తీర్థయాత్రలకు వెళ్తే తెప్పించుకోండి. లేదు అది లేదంటే ఒక రెండు మూడు గోమతి చక్రాలైనా అమ్మవారి దగ్గర పెట్టుకొని మంగళకరమైన వస్తువులు ఉన్నటువంటి ఈ యాలకుల దండ, అంటే లక్ష్మీనారాయణులు ఇద్దరికీ కూడా ప్రీతికరమైన సుగంధ ద్రవ్యాలతో కూడినటువంటి ఒక తొమ్మిది కానీ పదకొండు కానీ మీకు ఉన్నటువంటి విగ్రహం సైజుని బట్టి ఇరవై ఒకటి కానీ ఇలా యాలకులను కూర్చి దండగా అమ్మవారికి వేసి సుగంధ ద్రవ్యాలు పసుపు, కుంకుమ, మంచి అగరబత్తులు, అలాగే గుగ్గిలం పౌడరు, అమ్మవారికి ఇష్టమైనటువంటి పచ్చటి తోరణాలు, తమలపాకులు ఇవన్నీ కూడా ప్రకృతి సిద్ధంగా దొరికేటివన్నీ కూడా అమ్మవారికి సమర్పించి, అలాగే ఎరుపు రంగుతో ఉన్నటువంటి చిట్టి గాజుల మాలనైనా ఫోటో ఉంటే ఫోటోకి కానీ, లేదంటే విగ్రహం ఉంటే విగ్రహానికి కానీ ఇవన్నీ పెట్టుకొని మనస్ఫూర్తిగా లక్ష్మీదేవి అష్టకాన్ని ఆ రోజు మూడు పూటలా చదివిన లేదా కనకధార స్తోత్రాన్ని స్తవం చేసిన విశేషమైన ప్రతిఫలం ఉంటుందండి. అయితే శంఖంతో పూజ ఎందుకు చేయాలి? శంఖంతో పూజ చేయడం వల్ల లాభం ఏంటి అంటే, శంఖానికి చాలా శక్తి ఉందండి. శంఖంతో పూజ చేస్తే మన ఇంట్లో ఎప్పుడు కూడా నిండుకుంది అనేటటువంటి సమస్య అనేది రాదట. శంఖం అంటేనే శంఖంలో నీళ్లు పోయడం, శంఖానికి సహజతత్వం ఉందన్నమాట. ఎప్పుడు కూడా నిండుగా ఉంచుతుంది అని మన పూర్వీకులు చెప్తుంటారు. అలాంటి శంఖాన్ని మనం పూజా మందిరంలో పెట్టుకున్నా, లేదా శంఖంలో కొన్ని నీళ్లు పోసుకొని మనకు గంగాజలం ఉన్నా, లేదా మంచి సుగంధ ద్రవ్యాలతో ఉన్నటువంటి వాటర్ని దాంట్లో మనం కలుషంలో ఎలా అయితే జవ్వాది పౌడరు, పసుపు, కుంకుమ అన్నీ వేసి పెడతామో అలాగే శంఖంలో కూడా వాటర్ వేసి దానిపైన ఒక రాగి కానీ, ఇత్తడి కానీ, లేదా వెండి కానీ ప్లేట్ పెట్టి, నేను ఇక్కడ లక్ష్మీదేవి ప్రతిమ చిన్నది ఉంది, శంఖానికి పట్టే విధంగా రాగి రాగోరుతుంది అంటారు కదా, రాగి ప్లేట్ పెట్టుకొని పెట్టుకున్నాను. వెండి కంటే కూడా లక్ష్మీదేవి పూజలకు రాగి శ్రేష్టం అని చెప్తారు. ఒకవేళ ఇంత పెద్ద లేకున్నా మీ దగ్గర ఏదైనా లక్ష్మీదేవి యొక్క రూపు ఉంటుంది. మనం దీపావళి అమావాస్య పూజలకు కూడా కుబేర లక్ష్మీ పూజ అని అలా చేస్తూ ఉంటాం కదా. లక్ష్మీదేవి యొక్క రూపు ఉన్నా సరే మీరు ఆ శంఖం పైన ఒక రాగి ప్లేట్ పెట్టి దాంట్లో ఆ రూపును పెట్టి గంధం, ఇంకా పసుపు, కుంకుమ, అక్షతలు, కొంచెం జవ్వాది పౌడరు, సుగంధ పరిమళ ఉన్నటువంటి మంచి అగరబత్తులు, ఎవరైనా ఇంట్లోకి వస్తేనే అబ్బా ఇంత పాజిటివ్గా వస్తుంది స్మెల్ అనేట్టుగా ఉండాలి. అలాగే అమ్మవారికి ఇష్టమైనటువంటి తాంబూలాన్ని, ఇది పటిక బెల్లం చూస్తున్నారు కదండి, పటిక బెల్లం అంటే కండ చక్కెర, ఇది అమ్మవారికి చాలా ఇష్టమట. రెండు యాలకులు, రెండు లవంగాలు, ఒక వక్క, దక్షిణ, ఒక ఉచ్చడి పండు అంటే ఒక ఖర్జూరం, అలాగే పటిక బెల్లం. ఇంతకు మించిన నైవేద్యం లేదు. అమ్మవారు చాలా సంతోషిస్తుందట ఇలాంటి తాంబూలాన్ని అమ్మవారికి సమర్పించి, మీకు ఇష్టం ఉంటే అమ్మవారికి చేయవలసినటువంటి క్షీరాన్నాన్ని, పాయసాన్ని కూడా సమర్పించి చక్కగా అమ్మని మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో ఈరోజు ఎవరైతే పూజిస్తారో వాళ్ళ ఇంట్లో కనక వర్షం కురుస్తుందనడానికి ఎటువంటి అభ్యంతరము లేదు. మనస్ఫూర్తిగా భక్తి శ్రద్ధలతో చేస్తే అమ్మవారి పుట్టినరోజు నాడు, అందులోనూ అమ్మవారికి ఇష్టమైనటువంటి సముద్రం నుంచి వచ్చినటువంటి మంగళకరమైన వస్తువుని ఒక్కటైనా సరే అమ్మవారి దగ్గర మీరు ఆ రోజు ఫాల్గుణ పౌర్ణమి రోజు పెట్టి పూజిస్తే ఖచ్చితంగా అమ్మవారి యొక్క కటాక్షం కలుగుతుందట. సో మీకున్నంతలో మీరంతా కూడా మనస్ఫూర్తిగా చేసుకోండి. పటిక బెల్లాన్ని కూడా పెట్టుకోండి. అయితే ఈ యాలకుల దండన ఏం చేయాలి? ఈ పూజ అంతా అయిపోయిన తర్వాత అమ్మవారి అష్టోత్తరాలు నూట ఎనిమిది ఉంటాయి కదా. ఓం ప్రకృత్యే నమః, ఓం వికృత్యే నమః, ఓం విద్యాయే నమః, ఓం సర్వభూతహితప్రదాయే నమః, ఇలా అష్టోత్తరాలన్నీ చెప్పుకుంటూ చిట్టి గాజులతో చేసుకోండి. లేదు చిట్టి గాజులు లేదంటే మంచి ఎర్రటి కుంకుమను తీసుకొని అమ్మవారి పాదాల దగ్గర వేసుకుంటూ చేసుకోండి. చాలా చూస్తున్నాను నేను, మన దగ్గర ఒక కాయిన్ ఉందంటే ఆ కాయిన్ మొత్తం నిండేటట్టుగా మనం కుంకుమార్చన చేసుకోవచ్చు. కానీ అమ్మవారి ప్రతిమ విగ్రహం ఉందనుకున్నప్పుడు అమ్మవారి పాదాల దగ్గర గోముఖంతో మూడు వేళ్లతో మనం కుంకుమార్చన చేయాలి. కానీ కిరీటం మీద నుంచి పడేటట్టుగా అభిషేకాలు మాత్రమే చేయాలి. కుంకుమార్చనను అలా మొహం మీద వేయకూడదు. పాదాల దగ్గర అమ్మవారికి సమర్పిస్తూ మీరు అష్టోత్తర శతనామావళి చెప్పుకోండి. గణపతిని ధ్యానం చేసుకొని మొట్టమొదటగా లక్ష్మీదేవికి సంబంధించి మీకు ఏ స్తోత్రాలు వచ్చినా, మీ దగ్గర కుంకుమున్న చిట్టి గాజులున్న అమ్మవారిని పూజించండి. కానీ ఖచ్చితంగా శంఖంలో గనక ఈరోజు ఎవరైతే పెట్టి పూజిస్తారో ఖచ్చితంగా అమ్మ ఏమనుకుంటుందంటే పుట్టింటి వాళ్ళు పుట్టింటికి వెళ్ళాలంటే ఏ ఆడపిల్లకైనా ఇష్టం. అందులో పుట్టింటి చంద్రుడు కానీ, ఈ సముద్రుడు కానీ, చంద్ర సముద్రంలో దొరికిన వస్తువులు కానీ అవన్నీ కూడా అమ్మకు పుట్టినిల్లుతో సమానమట. అలాంటి వాళ్ళు పుట్టినరోజు నాడు పుట్టింటికి పిలిస్తే ఆ తల్లి రాకుండా ఉంటుందా? తప్పకుండా కూడా సముద్రంలో దొరికిన వస్తువులు పెట్టి అమ్మను పూజిస్తే అమ్మ పుట్టింటికి వెళ్ళినంత సంతోషంగా మన ఇంట్లో వచ్చి కూర్చొని పూజలు అందుకుంటుందట. అంతటి అద్భుతమైన రోజండి ఫాల్గుణ పౌర్ణిమ రోజు. ఇంకా శంఖ చక్ర దీపాలు కనుక మీ దగ్గర ఉంటే, అంటే ఇప్పుడు ప్రజెంట్ అందరి ఇళ్లల్లో కూడా అన్ని రకాల దీపాలు చాలామంది కొనుక్కుంటున్నారు, అందుకని చెప్తున్నాను. లేకపోతే మరీ కొనుక్కొని పెట్టాలి, ఇది పెడితేనే మనకు వస్తుందని కాదు. శంఖచక్ర దీపాలు పెట్టుకొని అమ్మవారికి సంబంధించినటువంటి ఇప్పుడు నేను పెట్టే శ్లోకాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని ఖచ్చితంగా ఈ శ్లోకాన్ని ఒక ట్వంటీ వన్ టైమ్స్ కనుక మీరు చదువుకుంటూ పూజ చేస్తే లక్ష్మీనారాయణలు ఇద్దరు అనుగ్రహం దొరుకుతుందట. ఓం శ్రీ ఓం నమః పరమలక్ష్మి విష్ణువక్ష స్థితాయే రమాయే ఆశ్రిత తారకాయే నమో వాహిని జాయే నమః. శ్లోకం చాలా పవర్ఫుల్ అండి. లక్ష్మీనారాయణలు ఇద్దరి యొక్క కటాక్షం మనపైన ఉంటుంది. సో ఈ శ్లోకాన్ని చదువుకుంటూ ఇరవై ఒక్కసార్లు మీ దగ్గర మల్లెపూలున్నా, మందారాలున్నా, గులాబీలున్నా, చామంతులున్నా, ఏ పువ్వులున్నా ఆ పువ్వులతో ఇరవై ఒక్క నా ఇరవై ఒక్కసార్లు ఈ శ్లోకం చెప్పుకొని మనస్ఫూర్తిగా అసలు అమ్మ కనెక్ట్ అయిపోవాలి. మీకు ఎటువంటి బాధ ఉన్నా కూడా అమ్మ నీ పాదాల దగ్గర నేను అర్పిస్తున్నాను, నా లోపలుండి నువ్వే కాపాడు, ఇక మీదట నన్ను నువ్వే చూసుకో అని మీరు భక్తి శ్రద్ధలతో పూజ చేస్తే ఆ తల్లి ఖచ్చితంగా కరుణిస్తుంది. ఇంకా ఆవు పాలతో చేసిన క్షీరాన్నాన్ని ఈరోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టి ఎవరికైనా ఒక తొమ్మిది మందికైనా లేదా ఒక ఐదుగురికైనా, పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా బయటకు వెళ్ళి ఆ ప్రసాదాన్ని పంచండి. ఈ శుక్రవారం రోజు ప్రసాదం బయటకు ఇవ్వకూడదు, శుక్రవారం కుంకుమ బయట వాళ్ళకి ఇవ్వద్దు, శుక్రవారం రోజు మనం చేసిన ప్రతిఫలం బయట వాళ్ళకి వెళ్ళిపోతుంది అనేటటువంటి పిచ్చి సందేహాలు అనుమానాలు పెట్టుకోవద్దు. మనం ఎంత ఇస్తే మనకు అంత కలిసి వస్తుంది అనేది గుర్తు పెట్టుకొని చక్కగా ఇలా పూజ చేసుకోండి. ఆ చిట్టి గాజులు మళ్ళీ స్టోర్ చేసుకొని మళ్ళీ మీరు ఫ్రైడే ఫ్రైడే పూజకు కూడా వాడుకోవచ్చు. అలాగే శంఖంలో ఉన్నటువంటి నీళ్లు ఉంటాయి కదండి, ఆ నీటిని మీరు ఈ రోజంతా పూజ చేస్తాం అయిపోతుంది. నెక్స్ట్ డే ఆ శంఖంలో పోసిన వాటర్ని చక్కగా మీరు తులసి కోటలో వెళ్ళి ఆ నీటిని దాంట్లో పోసేయండి. తులసి కోటలో వేస్తే నిజంగా ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. అలాగే అమ్మవారికి కుంకుమార్చన చేస్తే ఆ కుంకుమను ఇంటిల్లి పాది పెట్టుకోండి. మీ ఇంటికి ఆ రోజు సడన్గా ఎవరైనా ముత్తైదు వస్తే తాంబూలమే ఇవ్వాలని లేదు, ఇక్కడ ఉన్నటువంటి ప్రసాదాన్ని, మీరు చేసినటువంటి ప్రసాదాన్ని, అమ్మవారి పాదాల చే దగ్గర చేసినటువంటి కుంకుమను కూడా మీరు పెట్టుకొని వచ్చిన వాళ్ళకు కూడా పెట్టి ప్రసాదాన్ని ఇస్తే సరిపోతుంది. అలాగే మన అదృష్టం బాగుంటే ముక్కోటి దేవతల రూపంలో ఆ రోజు ఆ ఆవు గనక ఇంటి ఎదురుగా వస్తే బెల్లమన్నా, వడపప్పన్నా, శనగపప్పన్నా మీరు మీకు శక్తికి మించి మీకు ఏది ఉంటే అదే ఆవుకు సమర్పించండి. అంతే, లక్ష్మీదేవి యొక్క పరిపూర్ణ కటాక్షం కలుగుతుంది. ఖచ్చితంగా ఈ పూజను ఎప్పుడు చేసుకోవాలి? ఉదయమైనా చేసుకోవచ్చు, లేదా సాయంత్రం పౌర్ణమి గడియలు ఉన్నప్పుడు చేసుకుంటే చాలా మంచిది. ఆరు నుంచి ఎనిమిదిన్నర గంటల లోపు. సాయంత్రం సమయం లేదు అనుకునే వాళ్ళు ఉదయం చేసుకోండి. లేదు అంటే ఈ పూజను ఫాల్గుణ పౌర్ణిమ అన్నారు. అంటే చంద్రుడు వచ్చినప్పుడు గనక సాయంత్రం పూట ధూపం దీపం అన్నీ సమర్పించి అమ్మకు పంచోపచార పూజ ఈ విధంగా చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని అందరినీ కలుస్తాను. బాయ్ అండి.